జై శ్రీరామ్. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పట్టణంలో, ప్రతి హిందూ హృదయంలో ఒక ఆవేదన భరితమైనటువంటి ఆగ్రహ జ్వాలలు వెల్లువెత్తున్నాయి. ఈరోజు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక క్షేత్రాన్ని భ్రష్టు పట్టించడం, అపవిత్రం చేసినటువంటి గత పాలకులు శిక్షించాలని ప్రతి హిందువు కోరుకుంటున్నాడు. అయితే ఇది కేవలము ప్రసాదమో కమిషన్నో కాదు అని మా భావన. ఈ హిందూ ధర్మాన్ని పూర్తిగా ఈ దేశం నుండి రూపుమాపే కుట్రలో భాగంగా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా మనం చూసాం, ఏడు కొండల్ని రెండు కొండలు అనే మాదిరిగాను ఈ గత జగన్ ప్రభుత్వంలో కూడా మనం చూసాం, అనేక దేవాలయాల పైన దాడులు జరిగాయి. అయితే ఒక శుభసూచకం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక రాజకీయాల్లో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ కోసము స్పష్టంగా ఏదైతే సెక్యులరం సెక్యులరిజం పేరుతో హిందువుల చేతులు కట్టేయడం, హిందువుల నోళ్లు కుట్టేయడం తప్పు అని నినదించి, ఎలాగైతే ఇతర మతాలకు హక్కులు ఉన్నాయో అలాంటి హక్కు స్వేచ్ఛలు హిందూ ధర్మానికి, హిందూ మతానికి కూడా ఉండాలని ఒక నిర్భయంగా జరిగిన ఒక నిర్భయంగా పిలుపునిచ్చిన నేతని మేమందరం అభినందిస్తూ ఉన్నాం. ఒకవేళ మనం గుర్తించవలసిన విషయము మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే, సత్యమేవ జయతే అని ఏదైతే భారతదేశ ప్రథమ నినాదం ఉందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు ఈ సత్యాన్ని మాట్లాడలేదు. ఎనభై శాతం పైచులకు ఉన్నటువంటి హిందువుల హక్కుల గురించి, హిందూ దేవాలయాల గురించి, హిందూ సంస్కృతి చరిత్ర గురించి ఎవరు మాట్లాడలేరు. ఈ మొదటిసారి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ నినాదం తీసుకోవడము హిందూ సమాజానికి, హిందూ మతానికి ఒక ఆశాజ్యోతిగా కనపడుతూ ఉన్నాడు. చివరిగా మనం తెలుసుకోవాల్సింది, ప్రపంచంలో రెండు వందల పైచిలుకు దేశాలు ఉంటే యాభై ఏడు దేశాలు ముస్లిం దేశాలుగా అధికారికంగా చలామణి అవుతూ ఉన్నాయి. అలాగే సుమారు నూట యాభై మూడు దేశాలు క్రైస్తవ దేశాలుగా చలామణి అవుతూ ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ పేరుతో జరుగుతున్నటువంటి ప్రజలకు ఏ చిన్న లోపం జరిగినా ఇన్ని దేశాల్లో నివసించే ఒక స్వేచ్ఛ హక్కు ఉంది. అయితే హిందువులారా, మనం ఈ రోజు కళ్ళు తెరవాలి, ఈ రోజు మనం ముందుకొచ్చి నిలబడాలి. ఈ దేశంలో, భారతదేశంలో హిందువులకు గిన అన్యాయం జరిగితే, హిందువుల హక్కులు కాలరాయబడితే, హిందూ దేవస్థానాలు దోచుకోబడితే, కూలగొట్టబడితే ప్రపంచంలో మనం ఏ దేశంలో గణపతి పండుగ చేసుకోగలం?
మనం ప్రపంచంలో స్వేచ్ఛగా ఏ దేశంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోగలం? మనం ప్రపంచంలో ఏ దేశంలో బొట్టు పట్టుకొని జీవించగలం? ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ప్రపంచానికి, విశ్వానికి ఆదర్శమైనటువంటి హిందూ మతాన్ని భగవంతుడు అలాంటి గొప్ప మతంలో మనకు జన్మనిచ్చాడు. మన తర్వాతి తరాలకు, మన వారసులకు, మనకు కొరివి పెట్టే ఒక వారసులకు కూడా మన ధర్మాన్ని మనం అందించాలి అంటే ఇలాంటి యొక్క దాడులని మనము తిప్పికొట్టాలా. ఈరోజు ఎండోమెంట్ పేరుతో ఏదైనా ఒక చట్టం చేస్తే వాళ్ళని రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో చేయబడుతుంది. ఉదాహరణకు మనం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది. ఎప్పుడైతే ఇలాంటి బలహీనుల పైన దాడి జరిగితే కాపాడాలని అలాంటి ఒక గొప్ప ఒక చట్టాన్ని తీసుకువచ్చారు. అయితే దురదృష్టవశాత్తు ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ పేరుతో ఒక ఎండోమెంట్ యాక్ట్ ని మన పైన రుద్దారో, ఇది మన దేవాలయాల్ని రక్షించడానికి కానీ మన ధర్మాన్ని రక్షించడానికి కాదు, మన దేవాలయాల్ని ధర్మాన్ని భక్షించడానికి ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి యాక్ట్.